నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్, ఆదిత్య నగర్ ఒకటో వీధి సమీపంలో ఈరోజు ఘనంగా మహాదేవ్ రియల్ ఎస్టేట్ ఆఫీస్ ప్రారంభించారు. నెల్లూరు ప్రజలందరూ కూడా ఎటువంటి రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి కొనుగోలు అమ్మకాలకి తమ కార్యాలయాన్ని సంప్రదించవలసిందిగా, ఎవరు ఇవ్వని బెస్ట్ ప్రైస్, బెస్ట్ ల్యాండ్ని అందిస్తామని మహాదేవ రియల్ ఎస్టేట్ అధినేత మనీ యాదవ్ తమ సేవలను నెల్లూరు ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలంటూ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మహదేవ్ రియల్ ఎస్టేట్ సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మనీ యాదవ్ అండి. నేను మహాదేవ్ రియల్ ఎస్టేట్ ఆఫీస్ని ఈరోజు ప్రారంభిస్తున్నాను. అయితే ఈ ఆఫీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక ఏరియాలో ల్యాండ్ కాస్ట్, అదేవిధంగా ప్లాట్ కాస్ట్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకు ఈ ల్యాండ్ కాస్ట్, ప్లాట్ కాస్ట్ అంటున్నా అంటే, మనం ఏదైనా వెంచర్ వేసేటప్పుడు ఎకరాల్లో తీసుకుంటారు, అది సేల్ చేసేటప్పుడు అంకణాల్లో సేల్ చేస్తారు. అయితే మనం ఒకటే పాజిటివ్స్తో వెళ్తున్నాం అండి. ఇప్పుడు మనం ఒకటే అజెండా ఏంటంటే, మన అజెండా మనం ఎవరైతే మనకు వచ్చిన కస్టమర్కి అతి తక్కువ ప్రైస్లో ప్లాట్ ఇప్పించాలని నా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే నేను ఒక ప్లాట్ కొనేటప్పటికి దాదాపు ఫైవ్ ఇయర్స్ కష్టపడాల్సి వచ్చింది. ఫైవ్ ఇయర్స్ కష్టపడితే నేను ఒక ప్లాట్ కొనుక్కున్నాను. అదేవిధంగా చాలా మంది కూడా టెన్ ఇయర్స్ కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు ఒక ప్లాట్ కొనడానికి. అయితే వాళ్ళందరికీ నేను సింపుల్ సొల్యూషన్ చూపాలని నేను ఇది స్టార్ట్ చేశాను. అదేవిధంగా స్టార్ట్ చేసిన విధంగానే మన దగ్గర దాదాపు ఇరవై ఐదు వెంచర్స్ ఉన్నాయి. నెల్లూరు టౌన్ కానీ అలానే నెల్లూరు జిల్లా మొత్తం ఈ వెంచర్స్ కవర్ చేస్తాయి. ఈ వెంచర్లో అక్కడ ఉండే రేటుకి పక్కనుండే ప్లాట్స్, పక్కనుండే వెంచర్ రేట్లకి మన వెంచర్ రేట్లకి తేడా చూసుకోండి, చాలా చాలా తక్కువ ఉంటాయి. అదేవిధంగా ఈ వెంచర్లో కూడా ఇంకెవరైనా గతంలో కొనున్నా కూడా వాళ్ళకంటే తక్కువకి ఇప్పిస్తాం మనం వన్స్ మార్కెటింగ్కి తీసుకుంటే. ఎందుకంటే మనం వాళ్ళకి ఇన్ని బల్క్గా సేల్ చేస్తామని చెప్తాం కాబట్టి వాళ్ళు మనకి తక్కువకి ఇస్తారు. అదే తక్కువ ప్రైస్లో మేము కస్టమర్కి ఇవ్వగలుగుతాం. ఎందుకంటే నేను ఒక అంకణం మీద పెట్టుకున్నది చాలా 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 తక్కువ. ఒక పది ప్లాట్లు కలిస్తే కానీ ఈ ఆఫీస్ రెంట్ కట్టే అంత ఇదిలో మేము పెట్టుకుంటాం, అంతే అంత తక్కువ పెట్టుకుంటున్నాం మేము. అందువల్ల గమనించి ఈ నెల్లూరు జిల్లా ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఈ ముప్పై ఒకటో తేదీ లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, ప్లాట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఉచితంగా ఫ్రీ రిజిస్ట్రేషన్ మేము చేస్తామండి. మీరు రిజిస్ట్రేషన్కి ఎటువంటి రూపాయి కూడా ఖర్చు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా మార్కెటింగ్ మిత్రులు ఏంటంటే, మన దగ్గర ఇరవై ఐదు వెంచర్లు ఉన్నాయి కాబట్టి ఏ కస్టమర్ అడిగినా కూడా మనం ఒక ఒక ఏరియా లాగా ఒక ఏరియా ఇప్పించగలుగుతాం. మోస్ట్లీ మన నుంచి కస్టమరు దాటిపోడు. అందువల్ల ఈ అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. ఒకసారి మా ఆఫీస్కి వచ్చి విజిట్ చేయండి. మేమంటే ఏంటో మీకు పూర్తి అనుభవం వస్తుంది. Thank you. అలానే ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రతి దేనికి పూర్తి డెవలప్మెంట్స్ అయిపోయినట్టే తీసుకుంటాం. ఎటువంటి పెండింగ్ ఉండే డెవలప్మెంట్స్ ఉండేటివి అసలు తీసుకోం. పూర్తి స్థాయి అయిపోయినట్టే. వీటికి మనకు సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ప్రతి వెంచర్కి seventy percent bank loan వస్తుంది. అదేవిధంగా మనం మోస్ట్లీ డిటీసీపీ అప్రూవల్స్, అలానే నుడా అప్రూవల్స్ తీసుకుంటున్నాం. అంటే ఆల్సో రేరా కూడా తీసుకుంటున్నాం. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీకు చాలా చాలా సువర్ణ అవకాశంగా ఉంటుంది. నాకంటే తక్కువకి ఎవరైనా ఇప్పిస్తారని చెప్తే మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే నాకంటే తక్కువకి నెల్లూరు జిల్లాలో ఎవరు ఇప్పిలేరని మేము కాన్ఫిడెన్స్తో ఉన్నాం. దయచేసి మా ఆఫీస్కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మేము ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. Thank you.